ఏపీలో ఐదేళ్ల జగన్ ప్రభుత్వంలో జరిగిన భూదోపిడీ అంతా ఇంత కాదు. రాష్ట్రమంతా ఒక ఎత్తు, విజయవాడ పరిసర ప్రాంతాలలో జరిగిన భూ ఆక్రమణలు మరో ఎత్తు. జగన్ ప్రభుత్వం చేసిన తప్పుడు పనుల వలనే కొండంత కష్టం వచ్చింది. విజయవాడకు వరద ముప్పు రావడానికి గత ప్రభుత్వ విధానాలే కారణమని నీటిపారుదల నిపుణులు, మేధావులు చెబుతున్నారు. ఐదేళ్ల జగన్ సర్కార్ నిర్లక్ష్యంతో విజయవాడలో అన్ని ఆక్రమణలే. కొండలు, కాల్వగుట్టలు ఒకటేమిటి, అన్ని ఆక్రమణలే. కృష్ణానది కరకట్ట మీదనే ఇళ్లను నిర్మించారు. నదీ పరివాహక ప్రాంతాన్ని ఆక్రమించి ఇళ్ల నిర్మాణం చేపట్టారు. డ్రైనేజీ వ్యవస్థ కూడా అస్తవ్యస్తంగా ఉంది. బుడమేరు చుట్టూ ఆక్రమణల కారణంగా విజయవాడలోని ఇరవై నాలుగు కాలనీలు, పలు గ్రామాలను వరద నీరు ముంచెత్తింది. సహాయం కోసం పేదలు ఎదురుచూడాల్సిన దుస్థితి ఏర్పడింది. బుడమేరుని కాపాడాలని భారీ వరదలు వస్తే విజయవాడకు కష్టం వస్తుందని ఒకవైపు విపక్షాలు, మరోవైపు మీడియా ఎంత మొత్తుకున్నా నాటి జగన్ సర్కార్ పట్టించుకోలేదు. సర్కార్ నిర్లక్ష్యం, అధికార పార్టీ నేతల అండతో బుడమేరు చుట్టూ ఇళ్లు నిర్మాణం చేపట్టడంతో కురిసిన నీరు ఎటూ పోవడానికి వీలు లేకుండా పోయింది. దీంతో వరద నీరు ఇళ్లలోకి చేరింది. భారీ ఆస్తి నష్టం సంభవించింది. గత పదేళ్ల క్రితం కృష్ణానది ఒడ్డు దాటి వచ్చింది. కానీ బుడమేరు వాగునీరు ఇప్పటిలా వెనక్కి ప్రవహించడం ఇదే తొలిసారి అంటున్నారు స్థానికులు. విజయవాడ సిటీ మధ్యలో ప్రవహించే బుడమేరు మైలవరం కొండల్లో పుట్టిన ఒక పెద్ద వాగు. అయితే చరిత్రలో చాలా ఏళ్ల నుంచి దానిని నదిగానే చెబుతారు. ఏడాది పొడవునా ఏదో ఒక స్థాయిలో దీనిలో నీళ్లుంటాయి. కృష్ణా గోదావరి పరివాహక ప్రాంతాల మధ్య విస్తరించి ఉన్న అతిపెద్ద మంచినీటి సరస్సు కొల్లేరుకు నీటిని సప్లై చేసే అతి ముఖ్యమైన వాగుల్లో బుడమేరు ఒకటి. దాదాపు నూట డెబ్బై కిలోమీటర్ల దూరం ప్రవహించే బుడమేరులో ఏటా పదివేల నుంచి పదకొండు వేల క్యూసెక్కుల వరకు నీరు ప్రవహిస్తూ ఉంటుంది. అయితే రెండు వేల ఐదు ప్రాంతంలో వచ్చిన వర్షాలకు బుడమేరులో ఏకంగా డెబ్బై ఐదు వేల క్యూసెక్కుల నీరు ప్రవహించింది. అప్పుడే విజయవాడ చాలా వరకు దెబ్బతింది. ఆ తర్వాత రెండు వేల తొమ్మిదిలో మరోసారి అలాంటి పరిస్థితే ఎదురైంది. బుడమేరు వాగు తన ప్రయాణంలో చాలా మలుపులు, మెలికలు తిరుగుతూ ఉంటుంది. దానివల్ల ఎక్కువ ప్రవాహం వచ్చినప్పుడు అది గట్టు దాటి చుట్టూ ఉన్న ప్రాంతాలకు చేరిపోతూ ఉండేది. అందుకే బుడమేరు పేరు చెబితే బెజవాడ వణికిపోతుంది. రెండు వేల ఐదులో వచ్చిన భారీ వరదలు చూసిన ఇరిగేషన్ శాఖ బుడమేరు నది పొడవునా ఒక రిటైనింగ్ వాల్ నిర్మించాలని సూచన చేసింది. దీనిపై అప్పట్లో కొంతమేర వర్క్ జరిగినా తర్వాత పూర్తిగా పక్కన పెట్టేశారు. బుడమేరు నుంచి నీరు రెండు భాగాలుగా, ఒకటి డైరెక్ట్గా కొల్లేరు చేరుకుంటే మరొకటి కృష్ణలో కలుస్తుంది. ఈ కృష్ణలో కలిసే భాగం మధ్యలో పోలవరం నుంచి వచ్చే కాలువతో చేరుతుంది. కొల్లేరుకు వెళ్లే నది మధ్యలో కృష్ణ నుంచి విజయవాడ సిటీ మధ్యగా ప్రవహించే ఏలూరు కెనాల్లో కలుస్తుంది. ఈ రెండు దశాబ్దాల్లో విపరీతంగా భూ ఆక్రమణలు, రియల్ ఎస్టేట్ వ్యవహారాలు పెరిగాయి. ఈ ప్రాంతాల్లో తక్కువ రేటుకే స్థలం లభిస్తుండటంతో పేద మధ్యతరగతికి చెందిన ప్రజలు కొనుగోలు చేసి ఇళ్లు కట్టుకున్నారు. ఓటు బ్యాంకు పాలిటిక్స్ వారికి అండగా నిలబడ్డాయి. బుడమేరు ప్రవహించే చాలా భాగం ఆక్రమణకు గురైంది. ఇప్పుడు భారీ వర్షాలు కురియడంతో పైనుంచి వచ్చిన వరద నీరు ఆ ఆక్రమణలను ముంచేసింది. దానితో బెజవాడ కనీవిని ఎరుగని విధ్వంసాన్ని ఎదుర్కొంది.
బుడమేరు పరిసర ప్రాంతాల్లో రియల్ ఎస్టేట్ బాగా విస్తరించడంతో గత ప్రభుత్వ హయాంలో అక్కడ వైసీపీ నేతల కన్ను పడింది. గజం ముప్పై నుంచి యాభై వేల వరకు పలుకుతోంది. నకిలీ పత్రాలతో ఎకరాలకు ఎకరాలు ఆక్రమించి ఆక్రమ నిర్మాణాలు కట్టేశారు. ప్రభుత్వ పెద్దల అండ ఉండడంతో అధికారులు కూడా చూసి చూడనట్టు వ్యవహరించారు. మాజీ మంత్రి వెల్లంపల్లి అనుచరుడే పది కోట్ల విలువైన బుడమేరు స్థలాన్ని ఆక్రమించి ప్లాట్లుగా చేసి నకిలీ పత్రాల ద్వారా అమ్మేశాడనే ఆరోపణలున్నాయి. వైసీపీ ఎమ్మెల్యేలు, మంత్రులు కూడా ఆక్రమణలకు తమ వంతు సాయం చేశారు. సింగనగర్ ఫ్లైఓవర్ నుంచి పైపుల్ రోడ్డు వరకు బుడమేరు కాలువకు పక్కన ఉన్న కట్ట మొత్తం ఆక్రమించేశారు. విజయవాడ కార్పొరేషన్లో చక్రం తిప్పిన వైసీపీ నేతకు ఈ ఆక్రమణదారులతో సత్సంబంధాలున్నాయని చెబుతున్నారు. బుడమేరు కట్టపై తాము ఆక్రమించిన ప్రాంతంలో ఫంక్షన్ హాల్ కూడా కట్టేశారు. ఇలా బుడమేరుని వైసీపీ నేతలు చెరబట్టడంతో వరదలొచ్చినప్పుడు బుడమేరు నీరు ముందుకు సాగే అవకాశం లేక అది వెనక్కి ప్రవహించి జనవాసాలను ముంచేస్తోంది. బుడమేరు చుట్టూ ఉన్న ఆక్రమణలను తొలగిస్తేనే బుడమేరుతో బెజవాడకు ఉన్న ప్రమాదం తొలగుతుంది అని పర్యావరణవేత్తలు, నిపుణులు చెబుతున్నారు.